Please subscribe చేసుకొని చూడండి. Hi guys, welcome to my channel Bachelor Cravings. Restaurant స్టైల్లో చేపల పులుసు చేసుకుందామా? పదండి మరి. ముందుగా కళాయి పెట్టుకొని దానిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మనం ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్ అది. దానిలో అన్ని మసాలాలు అన్నీ ఉంటాయి కాబట్టి ఆయిల్ వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ బాగా వస్తుంది. అందుకే ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత మెంతులు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెంసేపు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఒక పచ్చిమిరపకాయ, అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని మగ్గించేసుకోవాలి. టమాటాలు కూడా మగ్గిన తర్వాత పసుపు, ఉప్పు, కారం అనేది టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఫిష్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలుపుకున్న తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. వేసుకొని పులుసు అనేది బాగా మగ్గించుకోవాలి. తర్వాత వాటర్ వేసుకొని పులుసు అంతా బాగా మరిగిపోవాలి. మరిగే టైంలోనే ధనియాల పొడి, అలాగే మనం క్లీన్ చేసుకున్న చేప ముక్కలు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్లో మనం గంట అనేది యూస్ చేయకూడదు. యూస్ చేయకుండా చేత్తోనే అలా కదుపుకోవాలి. ఇలా కదుపుకుంటే ముక్క అనేది ఏం విడిపోకుండా బాగా కుక్ అవుతుంది. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో రెస్టారెంట్ స్టైల్ fish curry. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.